దీపావళప్పుడు కాకర పోవత్తులు కాలుస్తుంటాం. ఒక కాకర పోవత్తుని వెలిగించాలంటే ఆల్రెడీ వెలిగిన కాకర పోవత్తుతో వెలిగిస్తే చాలా ఫాస్ట్గా వెలుగుతుంది. నేను ఇది ఎందుకు చెప్తున్నానంటే, మన లైఫ్లో ఎదగాలనుకుంటే గ్రోత్ కావాలి, ఎదగాలి, స్థిరపడాలి, నిలబడాలి. అది ఫినాన్షియల్గా కావచ్చు, ఇమోషనల్గా కావచ్చు, రిలేషనల్గా కావచ్చు. సక్సెస్ అవ్వాలి లేదా అయిన సక్సెస్ని ఎన్హాన్స్ చేసుకోవాలి, నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలి అంటే ఎవరితో స్నేహం చేస్తే ఫాస్ట్గా ఎదగగలం. సో ఆల్రెడీ వెలిగిన కాకర పువ్వొత్తు ఇంకొక 10 కాకర పువ్వొత్తుల్ని చాలా ఫాస్ట్గా వెలిగిస్తుంది. వీళ్ళతో గనక మనం స్నేహం చేస్తే మన గ్రోత్ చాలా ఫాస్ట్గా ఉంటుంది. అయితే ఇక్కడ స్నేహం చేయటం అంటే అర్థం ఏంటంటే, ఏదో నార్మల్గా కాలేజీలో ఫ్రెండ్షిప్, లేకపోతే మన క్లోజ్ ఫ్రెండ్స్, బెస్ట్ ఫ్రెండ్స్ అంటాం కదా, నేను ఆ ఫ్రెండ్షిప్ గురించి మాట్లాడట్లేదండి. ఇక్కడ మన బాధల్ని పంచుకోవటం, మన ఆనందాన్ని పంచుకునే వ్యక్తులు, ఆహా, నేను ఆ రకంగా మాట్లాడను, నేను ఆ ఫ్రెండ్షిప్ గురించి మాట్లాడట్లా. Purely professional friendship. వీళ్ళతో ఎందుకు మనం స్నేహం చేస్తున్నామా అంటే ఎదగటానికే. వీళ్ళతో బాధలు పంచుకోవటం అదంతా ఉండదు, అది పర్సనల్ ఫ్రెండ్షిప్ అది. ఓకే అండి.